భారత్ న్యూజిలాండ్ మధ్య జరగబోతున్న మ్యాచ్ చాలా కీలకమనే చెప్పాలి. అయితే నిజానికి అటు భారత జట్టు కానీ ఇటు న్యూజిలాండ్ కానీ సెమీఫైనల్స్లోకి అడుగుపెట్టేసింది, దానిలో ప్రాబ్లం లేదు. కాకపోతే ఈ మ్యాచ్ వల్ల బలహీనతలు తెలుస్తాయి. ఎందుకనంటే ఇప్పుడు శుభ్మన్ గిల్, షమి, అలాగే రోహిత్ శర్మ వీళ్ళ ముగ్గురు కూడా గాయాల కారణంగా న్యూజిలాండ్తో జరగబోయే మ్యాచ్కు దూరం అయిపోతున్నారు. అందుకనే ప్రాక్టీస్ సెషన్స్లో వాళ్ళు చాలా చురుగ్గా అయితే పాల్గొనలేదు. ఆ క్రమంలో అటు రిషబ్ పంత్ కూడా ఎంట్రీ ఇచ్చాడనమాట జట్టులోకి. ఇటు కుల్దీప్ అలాగే రిషబ్ పంత్తో పాటుగా ఇంకా బెంచ్ పైన ఉన్న కొంతమంది ఆటగాళ్ళని రంగంలోకి దింపాలని ప్రయత్నిస్తుంది. అయితే ఇక ప్రాక్టీస్ మ్యాచెస్లో విరాట్ కోహ్లీ, హార్దిక్ పాండ్యా, రిషబ్ పంత్ చెలరేగిపోయారు. ఒక్క దెబ్బతో ఊహించని విధంగా వాళ్ళు ఏకంగా 154 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. నిజానికి రిషబ్ పంత్ గత కొన్ని రోజులుగా చాలా తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్నాడు. మరొక వైపు కోహ్లీ తన ఫామ్ని తిరిగి మళ్ళీ రప్పించుకోవడం కోసం అందరికన్నా ఎక్కువగా 3 నుంచి 3.5 గంటల పాటు సపరేట్గా ప్రాక్టీస్ సెషన్స్లో పాల్గొంటున్నాడు. ఈ క్రమంలో ఫిట్నెస్తో పాటుగా వాళ్ళు కొంచెం మైండ్ రిలాక్సింగ్, అలాగే బౌలింగ్, బ్యాటింగ్, ఫీల్డింగ్ ఈ వీటన్నిటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. మొన్నటికి మొన్న కొంచెం ఫీల్డింగ్లో తడబడిన భారత జట్టు ఆ తప్పిదాలు మళ్ళీ జరగకుండా చూసుకుంటున్నారు. ఇక రిషబ్ పంత్ జ్వరం ఉన్నప్పటికీ కూడా తిరిగి తను కోలుకుని మైదానంలో చాలా గట్టిగా ప్రాక్టీస్ సెషన్స్ మొదలుపెట్టాడు. వన్స్ న్యూజిలాండ్తో ఆడబోయే మ్యాచ్లో రిషబ్ పంత్ వస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్లో గేమ్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.